గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ధనవంతులందరూ ఎలా ధనవంతులు అవుతున్నారో తెలుసా? ధనవంతుల దగ్గర వాళ్ళ బ్యాంకు లాకర్లో అయితే ఏమిటి, స్విస్ బ్యాంకుల్లో అయితే ఏమిటి, బ్లాక్ మనీ అయితే ఏమిటి, కట్టలు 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 డబ్బు ఉండటానికి కారణం ఏంటో తెలుసా? ఏనాడు వాళ్ళ జీవితంలో డబ్బుకి ఇబ్బంది పడిన దాఖలాలు లేకుండా వద్దన్నా కూడా కట్టలు కట్టలు మూలుగుతూ ఉంటుంది. ఎక్కడెక్కడో ఎన్నెన్నో ఆస్తులు ఉంటాయి. వేటి రేటు ఎంత, ఏ స్థలం ఎన్ని ఎన్ని కోట్లు వాళ్ళకే తెలియదు. అంత ధనం ఉండటానికి కారణం ఏంటో తెలుసా మీకు? రిజర్వ్ బ్యాంకులకు కూడా పిచ్చి కుబేరులు చాలామంది ఉన్నారు. అసలు వాళ్ళకి లెక్కలేదు డబ్బు అంటే అలా మూలుగుతూ ఉంటుంది పడి. అంత డబ్బు ఉండటానికి కారణం ఏంటో తెలుసా మీకు? తేలికగా సింపుల్గా ఒక కారణం చెప్పేస్తానండి. ఒక ఆవకాయ జాడి తీసుకొని, ఇంతకుముందు ఆవకాయ పెట్టి ఉంటామేమో కదా, శుభ్రంగా దాన్ని 2-3 సార్లు సబ్బేసి కడిగి ఎండలో ఎండబెట్టి మైక్రో ఫైబర్ క్లాత్ వేసి శుభ్రంగా తుడిచి ఆవకాయ జాడీలో ఒక శుక్రవారం రోజు చూసుకొని కల్లుప్పు పోయాలి. సగం ఉప్పు పోసిన తర్వాత పసుపు రంగు గుడ్డ ఒకటి తీసుకొని ఆ గుడ్డలో 2 యాలుక్కాయలు, 2 లవంగాయలు, 2 అదేంటి పట్ట, 4 మిరియాలు, కాసంత జీలకర్ర, 2 మిరపకాయలు, ఇంకొంచెం పప్పు, ఇదేంటిది ఉప్పు, చింతపండు, ఇలాంటి మసాలా దినుసులన్నీ వేసేసి ఆ గుడ్డని మూటగట్టి, ఆ మూటగట్టిన పసుపు గుడ్డ సొగ నింపిన ఉప్పు జాడీలో పెట్టేసి ఆ పైన మిగతా ఖాళీ అంతా కూడా ఉప్పుతో నింపి ఆ పైన ఆ మూత పెట్టి వాసికట్టు కట్టేసేసి ఈశాన్యం మూలన పెడితే బాగా డబ్బు వస్తుంది. ఇది లక్షలాది మంది చూసి ఆహా ఓహో అన్న వీడియో. వాస్తవం ఏంటంటే వీళ్ళ ఉద్దేశం ప్రకారం మరి ముఖేష్ అంబానీ, ఇంకా విదేశాల్లో మిలియనీర్స్, ట్రిలియనీర్స్, బిలియనీర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఉప్పు జాడి పరిహారం చేసే అన్ని కోట్ల డాలర్లు సంపాదించారు. ఉప్పు లక్ష్మీ స్వరూపము, ఇది వాళ్ళు తేలిగ్గా చెప్పేది. ఉప్పు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఉప్పు జాడీలు నింపండి, అందులో ఈ మూట పెట్టండి. ఉప్పు లక్ష్మీ స్వరూపము అంటే అసలు ముందు అర్థం తెలుసుకోవాలి. చాలా మందికి భయాలు ఉంటాయి, ఉప్పు ఈ టైంలో వేయకూడదు, ఈ టైంలో కొనకూడదు. ఉప్పు లక్ష్మీ స్వరూపము. అదేమంటే ఇంకేం చెప్తారంటే ఉప్పు సముద్రంలో పుట్టింది కదా, సముద్రంలో లక్ష్మీదేవి కూడా పుట్టింది కాబట్టి ఉప్పు లక్ష్మీ స్వరూపము. లక్ష్మీదేవి పుట్టింది మెడ్రాస్ మెరీనా బీచ్లోనో వైజాగ్ బీచ్లోనో కాదండి. ఉప్పు నేల సముద్రంలో లక్ష్మీదేవి పుట్టలేదు. ఉప్పు నేలకి లక్ష్మీదేవికి ఉప్పుకు ఏ సంబంధము లేదు. లక్ష్మీదేవి పుట్టింది వైకుంఠంలో ఉన్న పాల సముద్రంలో అమృత మథనము జరిగినప్పుడు ఆవిర్భవించింది. అంటే ముందు లక్ష్మి లేదా అంటే ఉంది. ఇంద్రుడిని శపించి ఇంద్రుడి పెద్ద కోపంతో ఆ పాల సముద్రంలోనే ఆవిడ మునిగింది. తర్వాత మరలా పాల సముద్రం మథనము చేసినప్పుడు అమృతం కోసము ఆవిడ మరలా పైకి వచ్చి విష్ణువుని మరలా వరించి విష్ణువుతో వైకుంఠంలో ఉండిపోయింది. మరి ఆమెకి ఈ ఉప్పు నీళ్ళ సముద్రంలోకి ఉప్పు నీళ్ళలో తయారు చేసే ఉప్పుకు సంబంధం ఏమిటి? జాగ్రత్తగా తెలుసుకోండి. ఉప్పు అనేది అసలు వాడకుండా ఉండకూడదు. లవణం ఎక్కువ వాడటం చాలా తప్పు. చాలామంది ఇప్పటికి కూడా మహిళలు కూరల్లో వాటిలో రుచికి సరిపడా అంటే నీ నాలికి తేటగా ఉన్నంత వరకు ఉప్పులు వేస్తూ ఉంటారు. ఆ ఉప్పు, అతి ఉప్పు బీపీకి కారణమవుతుంది. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ రావడానికి కూడా అది ఉప్పే కారణం. అలాగే ఉప్పు అసలు లేకుండా తింటే ముందు చూసారు, ఇది కూడా గృహస్థులకి కూడదు. ఉప్పు అస్సలు లేకుండా తింటే శ్రమ పడలేరు. గృహస్థుడు శ్రమ పడే కదా పని చేయాల్సింది. మెదడు ఒకసారి రైతు అంటే కష్టపడి శరీరంతో శ్రమపడి చెమట ఓడుచుతాడు. కష్టపడి పనిచేసే వాళ్ళందరూ కార్మికులు, రైతులు, జవాన్లు వీళ్ళందరూను కష్టపడకుండా ఒకవేళ బ్రెయిన్తో పనిచేయాలన్నా కూడా ఆ బ్రెయిన్ ఉత్సాహంగా ఉండి బాగా నడవాలంటే అయోడిన్ అవసరం. అయోడిన్ కూడా ఉప్పు నుండి లభిస్తుంది మనకి. కాబట్టి ఉప్పు అసలు వాడకుండా ఆ సన్యాసుల్లాగా, లేదంటే పాత రోజుల్లో అంటే ఇంతకు ముందు యుగాలలో అడవులలో ఉండేవాళ్ళు ఈ మహర్షులు, వాళ్ళందరూ తపస్సు చేసుకుంటూ కందమూలాలు తినేవాళ్ళు. పండ్లు, తేనె తుట్టలో నుండి తేనె, కందమూలాలు అవి తిని బతికేవాళ్ళు. అవి ఆ రోజుల్లో ఆ యుగాల్లో సరిపోయింది. వాళ్ళకి ఏంటంటే ధారణ అనే ఒక శక్తి ఉంటుంది. రెండోది ఈ కూరగాయల్లో వీటిలో కూడా తెలియని కనపడని అతి తక్కువ మోతాదులో లవణం ఉంటుంది, సాల్ట్ ఉంటుంది. అది వాళ్ళకు సరిపోయేది అవి ఆ యుగాల్లో. ఇప్పుడున్న పరిస్థితుల్లో సన్యాసులు కూడా ఎంత కొంత ఉప్పు వేసుకుని అన్నం తింటున్నారు. ఉప్పు లేకుండా చప్పటి తిండి ఎవరూ తినడం లేదు. గృహస్థులు ఖచ్చితంగా వంటలో ఉప్పు వేసుకొని తినాలి లవణం. కాకపోతే ఏంటంటే ఇది ఒక మోతాదులో తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే దరిద్రము, ఉప్పు ఎక్కువ వాడకూడదు అని చెప్పడానికి ఉప్పు లక్ష్మీ స్వరూపము అని చెప్పారు. ఇంతంత ఉప్పు వేసేసుకుంటే విపరీతంగా ఏమవుతుంది, ఇంట్లో బీపీలు పెరిగిపోతాయి, అనారోగ్య సమస్యలు వచ్చేస్తాయి, పనిచేసే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఉప్పు ఒక మితంగా వాడండి, ఉప్పు ఎక్కువ వాడితే దరిద్రము, ఉప్పు లక్ష్మీ స్వరూపం అని చెప్పారు. అలాగే నీళ్లు కూడా, నీళ్లు అతిగా పారబోసే ఇంట్లో కాపురము నిలబడదు, డబ్బు నిలబడవు, దరిద్రం అని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు. నీరు విపరీతంగా వాడకూడదు. మరి పెద్దవాళ్ళు చెప్పిన మాటలు ఎంత గొప్ప అంటే మరి ఈ రోజుల్లో ఎంతమంది నీళ్ళ సమస్య ఉంది చెప్పండి. నీళ్లు పొదుపుగా వాడుకోవాలి, ఉన్నాయి కదని విపరీతంగా పారవేయకూడదు. కొన్ని చోట్ల పాపం బాలింతలకు స్నానం చేయించడానికి, చనిపోయిన పాపము తన శవాలకి స్నానం చేయించి సాగనంపడానికి కూడా నీళ్లు లేక అలానే గడుపుతున్న కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. పేపర్లు ఇలాంటి న్యూస్ చూసినప్పుడు బాధ కలుగుతూ ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని వారాలు ఉప్పు ఎవరికి ఇవ్వకూడదు అనే ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి అయితే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లోనే కానీ మిగతా భారతదేశంలో ఎక్కడా లేదు. వాళ్ళందరూ కూడా హిందువులే కదా. ఉత్తరాది రాష్ట్రాల్లో కానీ ఎక్కడా ఇలా ఉప్పు ఇవ్వకూడదు అనే ఒక క్వశ్చన్, ఒక మాట నేను ఇంతవరకు వినలేదు. ఈ లక్ష్మి అనే సెంటిమెంట్ జోడించిన కారణానికే ఇది కూడా వాడుకలో వచ్చింది కాబోలు. బహుశా ఎవరి నమ్మకాలు వాళ్ళవి, నేను కాదని చెప్పడం లేదు. ఈ ఉప్పు దీపాలు పెట్టడము, ఉప్పు జాడీల్లో ఉప్పులు వేసేసి యాలుక్కాయలు అవన్నీ మూటకట్టు వేసేయడము, ఇవి ఈశాన్య మూల పెట్టడం వల్ల లక్ష్మి వస్తుందనేది ఖచ్చితంగా శుద్ధ అబద్ధము. మనల్ని బద్దకస్తుని చేస్తే, మన మీద మనకు ఆత్మవిశ్వాసం లేకుండా చేసి, మనల్ని ప్రయోజకుల్ని కానీయకుండా చేసే పిచ్చి రెమెడీలు ఇవన్నీ. ఆశ్చర్యం ఏంటంటే ఈ రెమెడీలు చెప్పే వాళ్ళు మనకు కనపడరు. కనపడకుండా ఫోటోలు చూపిస్తూ ప్లే చేస్తూ చెప్తూ ఉంటారు. మరలా దాని మీదే ఇంకో ఫోన్ నెంబర్ వేస్తారు, జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకునే వాళ్ళు సంప్రదించండి. మరలా అదొక సైడ్ బిజినెస్, యూట్యూబ్ బిజినెస్ ఒకటి, మళ్ళీ జ్యోతిష్యాలు జాతకాలు చెప్తాం, పరిహారాలు చేస్తాము, రెమెడీలు చెప్తామని ఆ బిజినెస్ ఒకటి. ఉప్పు దీపాలు కూడా మనకి ఎక్కడ నుండి వచ్చాయంటే పాత రోజుల్లో పొయ్యిల్లు లేదా వంటిల్లు అని ఉండేది. ఇప్పుడు లాగా ఫ్యాషన్గా సర్దుకున్న డబ్బా లేవు. ఉప్పుకు ఒక జాడి లేదంటే ఒక కుండ ఉంటుంది కదా, కుండలో ఉప్పు పోసి పెట్టేసేవాళ్ళు. దానిపైన ఒక పెడత ఉండేదన్నమాట. ఈ వంట చేసి పెద్ద పెద్ద గిన్నెలు పెట్టేవాళ్ళు కదా ఆ రోజుల్లో, పెద్ద పెద్ద వంట పాత్రలు తెడ్డు పెట్టి తిప్పేవాళ్ళు అనమాట. ఆ తెడ్డు పెట్టి తిప్పుతూ ఆ పక్కనే చేతికి అందుబాటులో ఈ ఉప్పు కుండ పెట్టేసేసి ఆ తెడ్డు తీసేసి ఆ పైనుండి మూత ఆ ఉప్పు గుప్పెడు తీసేసి దాంట్లో వేసి తెడుతూ తిప్పేవాళ్ళు. రాత్రి వేళల్లో కాస్త కనిపించకుండా ఉంటుంది కాబట్టి అంత దీపపు ప్రమిద కూడా ఆ అందుబాటులో, చేతికి అందుబాటులో ఆ ఉప్పు బాణ లేదా ఉప్పు కొండ మీద పెట్టేసేవాళ్ళు. ఇప్పుడు రాత్రిపూట ఎప్పుడైనా వంట చేసేటప్పుడు ముందు ముఖ్యంగా ఉప్పు తీయాలి కదా, ఆ ఉప్పు డబ్బాల్లో ఏ తేలో ఇంకోటో దూరుంటే ఉప్పు బాణంలో తేలు గిల్లు కూడా దూరు తిరుగుతూ ఉంటాయి. ఇప్పుడంటే మనకు అన్ని నీట్గా పెట్టుకుంటున్నాము, హిట్ కొట్టేసుకుంటున్నాము, ఏ బొద్దింక కనపడినా సరే. ఆ రోజులు అలా కాదుగా, ఓ పక్కన పశువులు, ఓ పక్కన మేకలు, కోళ్ళు, ఓ పక్కన పిల్లలు, సంసారాలు మొత్తం అంతా ఉండేది. సంసారం అంటే బండెడు ఉండేది ఆ రోజుల్లో. రాత్రిపూట ఏదైనా ఇట్లా బాణల్లో, ముంతల్లో, జాడీల్లో వస్తువు తీయాలంటే ఒక దీపం చూపించుకొని ఆ లైట్ కింద తీయాలి. ఒక దీపం ఎప్పుడు ఏర్పాటు చేసి ఆ ఉప్పు బాణ మీద పెట్టుకునేవాళ్ళు రాత్రి వేళల్లో. ఉప్పు దీపం అంటే అది ఇంకేం లేదు. ఆగ్నేయ వైపు అంటే పొయ్యి ఉంటుంది కదా, ఆ పొయ్యి దగ్గర అందుబాటులోనే ఈ ఉప్పు బాణ కూడా ఉండేది. మరి తెడ్డుతో కలుపుకుంటూ ఉప్పు ఎంత కావాలో అంత తీసి రుచి తగ్గ వేసుకుంటూ ఉండాలి కదా. కళ్ళు ఉప్పు ఉండేది ఆ రోజుల్లో, కొట్టుకుని ఉప్పు కూడా కాదు. దాన్ని అది పోయింది, ఆ కల్చర్ కూడా పోయింది, ఆ పద్ధతి కనుమరుగైపోయిన తర్వాత ఈ యూట్యూబ్లో కొందరు తయారయ్యి ఆగ్నేయ దీపాలు, ఉప్పు దీపాలు, ఈ పిడత మీద దీపాలు ఇవన్నీ మొదలుపెట్టి వంటలలో గ్యాస్ పై పక్కన పెడుతున్నారు. ఈ చెత్త అంతా దయచేసి ప్రోత్సహించకండి. అసలు అపార్ట్మెంట్లో అయితే ఒక కొంప అంటుకుందంటే మొత్తం అంటుకుంటుంది, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి. మనం ఏదో చేష్టలన్నీ చేసేసి ఎవరు ప్రాణాల మీద తీసుకొస్తాం మనము, తప్పు కదా. డబ్బు కావాలంటే ఖచ్చితంగా గృహస్థుడు ఒక సంకల్పం చేసుకోవాలి. నేను ఏ పని చేయగలను, నా బలం ఏంటి, బలహీనత ఏమిటి, ఏ పని అయితే నాకు సరిగ్గా సూట్ అవుతుంది, నేను ఉత్సాహంగా చేయగలను, ఒక సంకల్పం ఉండాలి, ఒక క్రమశిక్షణ ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి, ఒక ప్రణాళిక ఉండాలి. పెన్ను పేపర్ తీసుకొని రాసుకోవాలి ముందు, నేను ఏం చేయగలను, నాకేం వచ్చు, నా ఇంటి ఖర్చు ఎంత, నా రాబడి ఎంత, జాగ్రత్తగా ఇంకా జాగ్రత్త పడగలమా, పొదుపు చేయగలమా, నా రాబడి పెంచుకోవడానికి ఏదైనా ప్రయత్నాలు చేసుకోవా. ఈ దిమాగ్ బాగా వాడాలండి. మూడు పూట్ల తింటున్నాం కదా గృహస్థులం మనము, ఈ మెదడు వాడకపోతే ఎలాగా? 24 గంటలు సెల్లులు చూసుకుంటా, టీవీలు చూసుకుంటా, క్రికెట్లు చూసుకుంటా, జబర్దస్తులు చూసుకుంటా, రాజకీయ వార్తలు చూసుకుంటా సమయం అంతా దుర్వినియోగం చేసేసుకొని నాకు కలిసి రావట్లేదు, నాకు సరిగ్గా అవ్వట్లేదు, ఇల్లు రావడం కష్టంగా ఉందంటే నువ్వు కష్టపడి పనిచేస్తే ఇల్లు ఎందుకు గడవదు? కష్టపడి పనిచేస్తే అసలుకి డబ్బుకు కానీ లేకపోతే లోటేముంది చెప్పండి. లక్ష్మి ఎక్కడ ఉంటుందంటే శ్రమజీవుడి దగ్గర లక్ష్మి ఉందని చెప్పాడు కవి. శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం, ఆ శ్రీలక్ష్మిని నిరసించుట తీరని దోషం అని ఒక కవి ఒక సినిమా పాటలో చెప్పారు. శ్రమ పడేవాడికి జగమంతా కూడా లక్ష్మి తాండవం చేస్తూ కనపడుతుంది. ఇదొక్కటే లక్ష్మీ ప్రాప్తికి. మనం పరమాత్మను ఆరాధించింది దండం పెట్టేది ఏంటో తెలిసినా ఈ శ్రమ పడంలో ఏదైనా అడ్డంకులు ఉంటాయి స్వామి, మేము మానవ మాత్రము కొన్ని చేయగలం, కొన్ని చేయలేము, నీవు తొలగించు, నీవు మమ్మల్ని రక్షించు, నీ మీద ఆధారపడి ఉన్న వాళ్ళమని ఆ పరమాత్ముడికి మనం నమస్కారం చేసేది, పూజలు చేసేది. శ్రమ పడేవాడికి లక్ష్మి తాండవిస్తూ కనపడుతుంది. దరిద్రులు ఇలాంటి ఆలోచనలు చేస్తారు, ఆ రెమెడీ చేద్దాం, ఈ పరిహారం చేద్దాం, వాడికి ఫోన్ చేద్దాం, జాతకం చూపించుకొని నా ఉందేమో కనుక్కుందాము, పని మాత్రం చేయడండి. ఎవరు వీళ్ళంటే భారతదేశంలో భారంగా బ్రతుకుతున్న జనాభా, మూడు పూట్ల తినడానికి తప్ప పనికి పనికి రాని భారపు సోంబేరి బ్యాచ్ అనమాట. వాళ్ళని లక్ష్మి కాదు కదా అసలుకి, దరిద్ర దేవత కూడా అసహ్యమే వాళ్ళని చూస్తే. లక్ష్మి రావడానికి శ్రమ పడాలి, చక్కటి ప్రణాళికతో క్రమశిక్షణతో బాగా మెదడు వాడి కష్టపడి పనిచేస్తే లక్ష్మీ ప్రాప్తి తప్పక కలుగుతుంది. ఈ దారుల అంతరాయాలకి మనం చేసే నిత్య పూజ, భగవద్ ఆరాధన, భగవత్ ప్రార్థన, భగవన్నామస్మరణ ఏదైతే ఉందో ఈ అంతరాయాలు తప్పించి మనకు శుభపరంపరలు కలిగించి మనల్ని ఆశీర్వదించడానికి ఇదొక్కటే మార్గం, రెండు రెమెడీ లేనే లేదు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.